విశాఖ సాగర్ తీరం చాలా డేంజరస్గా మారింది. ఏదైతే ఒకసారిగా ఈ TU-142 యుద్ధ విమానం అలాగే సబ్మెరీన్ పక్కనే ఉన్నటువంటి ఈ పార్క్ అంతా చూస్తున్నాం. ఇక్కడ కొబ్బరి చెట్లు అంతా కూడా ఉంటాయి. కొబ్బరి చెట్లు పక్కనే చాలా వరకు కూడా పర్యాటకులు సేద తీరే విధంగా మొత్తం బెంచీలు కూడా ఏర్పాటు చేశారు. అయితే మొన్నటి వరకు కూడా సముద్రం చాలా వరకు వెనక్కి ఉండేది. ఈ ఒక్కసారిగా వచ్చిన వర్షాలు అలాగే ఈ ఋతుపవనాల ప్రభావంతో అధిక వర్షాలు పడడంతో ఒక్కసారిగా సముద్రం అంతా ముందుకు వస్తుంది. మనం ముందుకు చూస్తున్నాం, రాళ్ళన్నీ కూడా బయటకు వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. పర్యాటకులు అక్కడ సేద తీరుతున్నప్పటికి కూడా రాళ్ళన్నీ కూడా బయటకు వస్తున్నాయి. ఈ అలల తాకిడి ఏదైతే ఉందో ఉద్రిక్తతలో ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఈ ఒక్కసారిగా అలలన్నీ కూడా బీచ్ కొడుతున్నాయి. కనీసం రోడ్డుకి కొంత దూరంలో మాత్రమే బీచ్ ఉంది. ఇదంతా కూడా చాలా డేంజరస్గా మారింది. పర్యాటకులు ఉండే ప్రదేశంలో ఇటువంటి రాళ్ళు ఏర్పడుతుంటే అధికారులందరూ కూడా అప్రమత్తమై ఇదంతా కూడా క్లియర్ చేయని చెప్పేసి ప్రజలందరూ కూడా కోరుతున్నారు. ప్రజెంట్ అయితే ఈ 4 రోజుల నుంచి కూడా ఇది ఎలా దర్శనమిస్తుంది. అయితే ఇదంతా కూడా ఒక్కసారిగా చెట్లు కూడా పడిపోతున్నాయి. అధికారులందరూ కూడా పట్టించుకొని ఈ సాగర తీరాన్ని మొత్తం అంతా కూడా కాపాడాలంటే కూడా చెప్తున్నారు. పాటు కొంతమంది స్థానికులు ఉన్నారు. ఈ బీచ్ కోతకు గురవడానికి సంబంధించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ మొన్నటి వరకు బీచ్ ఎట్లా ఉండేది, కోతకు గురవుతుంది కదా, ఎట్లా?
అవును, మొన్నటి వరకు చూసుకుంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు వాటర్ చాలా వెనక్కి ఉండేది అండ్ ఇంకా బీచ్ కూడా కొంచెం నీట్గా ఉండేది. But maybe because of that తుఫాన్ I can see the signs అనుకుంటా. ఈ చాలా ముందుకు అయితే వాటర్ వచ్చింది. ఇంత ముందుకు ఇంతవరకు నేను ఎప్పుడు చూడలే. లాస్ట్ 20 years నుంచి వైజాగ్లోనే ఉంటున్నాను నేను. బట్ ఇంత ముందుకు వచ్చినంత బీచ్ అంటే ఉన్నాయి కానీ, బట్ హుదూద్ తుఫాన్ ఆ టైంలో ఇంత అలా చూసాం కానీ మళ్ళీ ఈ టైం ఇప్పట్లో ఇంతగా ఎక్కువగా అనిపిస్తుంది.
పార్క్ అంతా కూడా ధ్వంసమైన పరిస్థితి ఉంది, చూస్తుంది కదా, ఎట్లా అనిపిస్తుంది లోపల రాళ్ళు అవి రావడం?
చెప్పాను కదన్న, ఇప్పటివరకు అయితే నేను చాలాసార్లు వచ్చాను ఇక్కడికి, బట్ ఇంత ఇదిలా బీచ్ అయితే అనిపించలే. బట్ ఏదైనా వైజాగ్ వాళ్ళకి ఆ బీచ్ అంటే ఎమోషన్. సో ఆల్మోస్ట్ అందరు ఇటు అటు అయినప్పుడు వచ్చి అలా చూసి వెళ్తుంటారు. బట్ అలానే నేను ఈరోజు జస్ట్ అలా క్యాజువల్గా వచ్చా. బట్ చూస్తుంటే చాలా ఎక్కువ రాళ్ళు ఉన్నట్టు అండ్ వాటర్ కూడా ఎక్కువ ముందుకు వచ్చినట్టయితే క్లీన్గా కనిపిస్తుంది.
ఇది కొంచెం ముందుకు వస్తే రోడ్డు కూడా వచ్చే పరిస్థితి కనిపిస్తుంది కదా.
అవును, బట్ అంతవరకు అయితే రాకపోవచ్చు, అప్పుడప్పుడు జరుగుతుంటాయి. బట్ నేను ఆ లాస్ట్ ఎప్పుడో రీసెంట్గా ఒక అక్కడ బీచ్ ఏదది పార్క్ పోయిందని విన్నాం. అదే నేను రీసెంట్లీ ఇక్కడ ఉండట్లేదు అనమాట. సో అలా ఊరొచ్చాను, చూద్దామని వచ్చాను.
అధికారులు పట్టించుకుంటే
Yeah, obviously, yes, obviously అధికారులు పట్టించుకుంటే బాగా ఇంకా బాగా డెవలప్ అవుతుంది. బట్ ఇప్పటికైతే పట్టించుకుంటున్నారు, బట్ ఇంకా కొంచెం కేర్ ఎక్కువ ఉంటే ఇంకా మంచిది అనుకుంటున్నాను నేను.
చూసుకున్నట్లయితే ఈ బీచ్ కోతకు గురవడం పర్యాటకులు కూడా ఆశ్చర్యం గురవుతున్నారు. ఎక్కడైతే అధికారులందరూ కూడా పట్టించుకొని కోతకు గురవకుండా చూస్తే పర్యాటకంగా చాలా వరకు వచ్చి ఇక్కడ సేద తీరడానికి బాగుంటుందని కూడా చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. Over to studio.